ys jagan ఈ పేరు మొన్నటి ఎన్నికల వరకు ఏపీలో బిగ్ నేమ్. కానీ ఒకేసారి శిఖరం కూలిపోయినట్లుగా అసెంబ్లీలో పదకొండు సీట్లకు పడిపోవడంతో తన రాజకీయ జీవితమే మొత్తం కూలిపోయినట్లుగా తయారైంది పరిస్థితి. అవును, వైఎస్ జగన్కి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు కనిపించడం లేదు. ఇది మీకు చాలా సీరియస్గా అనిపించవచ్చు. కానీ ఆయన సీఎంగా దిగిపోయాక పదకొండు సీట్లతో ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. అదేంటి ఆయన మళ్ళీ పడిలేచిన ఫీనిక్స్ స్పెషలా మళ్ళీ తిరిగి వస్తారు, మా జగన్ పులి అంటారా? ఎలివేషన్లు వేసుకోవడానికి ఇది సోషల్ మీడియా కాదు, డబ్బా కొట్టుకోవడానికే సోషల్ మీడియా పనికొస్తుంది. కానీ ఒక్కసారి ప్రజలు తిరస్కరిస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడినే మనం చూసాం. ఇక జగన్ చేసిన తప్పులు కానీ ఆయన ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన అరాచకాలు కబ్జాలతో మొత్తానికి మొత్తంగా జనం చీకొట్టేశారు. ఇంకా మేము ఓడిపోయలేదు, ప్రజలు తిరస్కరించలేదు, బాబు ఇచ్చిన హామీల వల్లే ఓడిపోయామని చెప్పుకుంటే చేసేదేమీ లేదు. ఎక్కడైనా జనమే ఓడగొడతారు. కామన్ సెన్స్తో ఆలోచించాలి. కానీ ఇప్పుడు జగన్ విపత్కరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. తన రాజకీయ భవిష్యత్తుపై ఆయన ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పదకొండు సీట్లకు తాము ప్రతిపక్ష హోదా ఇవ్వమని బాబు తేల్చేశారు. ఇక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళితే ఏం చేస్తారు? గతంలో టీడీపీని జగన్ ఆడుకున్నారు, ఇప్పుడు టీడీపీ అంతకంటే ఎక్కువగా ఆడుకుంటోంది. ప్రజా సమస్యలను చర్చించాల్సిన దేవాలయంలో రాజకీయాలకు బూతులకు అడ్డాగా మార్చారు నేతలు. మొత్తానికి అర్థమైంది ఏంటంటే సీరియస్గా సిన్సియర్గా ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి, అర్థవంతమైన చర్చలు జరపాలి. అయితే ఇందులో ఇప్పుడు అసెంబ్లీలో జగన్కు వాటా ఉండదు అని తేలిపోయింది. ఆయనకు మహా అయితే పది నిమిషాల సమయం ఇస్తారేమో, మరి ఆ సమయంలో ఆయన ఏం మాట్లాడతారు? అందుకే ఇప్పుడు జగన్ ప్లాన్ బికి వచ్చారు. ఆయన ఏపీ రాజకీయాల నుంచి నాలుగేళ్లు దూరంగా ఉండబోతున్నారనేది నిజం. మహా అయితే సోషల్ మీడియా ద్వారా లేదంటే ప్రెస్ మీట్ల ద్వారా, పరామర్శల ద్వారానే ఆయన రాజకీయం చేస్తారన్నమాట. ఏపీలో ప్రతిపక్ష హోదా లేదు, కానీ ఆయనకు అంతకంటే పెద్ద ముప్పు ముంచుకొచ్చింది. అందుకే ప్లాన్ బిలో భాగంగా ఎంపీగా ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు అనేది నిజం. ఎందుకంటే ఇప్పటికే పాత కేసుల మీద రెగ్యులర్ విచారణ ఉంటుందని కోర్టు తెలిపింది. ఇప్పుడు ఆయన సాధారణ ఎమ్మెల్యే, పైగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీదనే ఆధారపడి మోడీ సర్కారు బతుకు జట్కా బండి లాగిస్తోంది. అంటే బాబు ఎంత చెబితే అంతనమాట. కేసుల విషయంలో బాబు ఢిల్లీలో ఎక్సలేటర్ తొక్కితే ఇక్కడ చర్లపల్లి జైల్లో పడే ఛాన్స్ ఉందని భయపడుతున్నారట. అంతేకాదు, ప్రస్తుతానికి ఏం కాకపోయినా కూడా వచ్చే ఎన్నికల నాటికి జైలుకు పంపితే తన పార్టీ పరిస్థితి ఏంటనేది కూడా జగన్ ఆలోచిస్తున్నట్లుంది. అందుకే పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేసి సతీమణి భారతీరెడ్డి లేదా విజయమ్మను ఎమ్మెల్యేగా చేసే ఛాన్స్ ఉంది. ఇక కడప ఎంపీ అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి మళ్లీ గెలిచి ఎంపీగా వెళ్లనున్నారు అనేది టాక్. ఢిల్లీ కేంద్రంగా రాజకీయాలు చేయాలని భావిస్తున్నారు జగన్. ఎంతైనా కూడా జగన్ అవసరం మోడీకి ఉంది. ఎందుకంటే ఉన్న వైసీపీ రాజ్యసభ సభ్యులు కూడా మోడీకి కావాలి. బిల్లులు పాస్ కావాలంటే వైసీపీ అవసరం ఉంది. ఎలాగో ys jagan బీజేపీకి మద్దతు ఇస్తున్నట్లు ఇంతకు ముందే ప్రకటించారు. తనకున్న లోక్సభ సభ్యులు కూడా బీజేపీకి కావాలి. భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. అందుకే తాను ఢిల్లీలో ఉంటే తన కేసులను కూడా చక్కబెట్టుకోవచ్చు, జాతీయ రాజకీయ నాయకులతో టచ్లో ఉండొచ్చు, ఇటు పార్లమెంటులో కూడా ఏపీ హక్కుల గురించి మాట్లాడొచ్చు. అసెంబ్లీలో మాట్లాడే ఛాన్స్ ఉండదు. లోక్సభలో తమ పార్టీకి సమయం కేటాయిస్తారు కాబట్టి తానే ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చనే ప్లాన్లో ఉన్నారట జగన్. అయితే ఎప్పటికిప్పుడు రాజీనామా చేయకపోవచ్చు. ఎందుకంటే కనీసం ఆరు నెలల సమయం ఉంటే బాగుంటుందని భావించినా కూడా ముందే వెళ్లాలనుకుంటున్నారట జగన్. ఎందుకంటే కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ వైనాడ్కు రాజీనామా చేశారు, రాయ్బరేలీ ఎంపీగా కొనసాగుతున్నారు. దీంతో ముందే రాజీనామా చేస్తే పులివెందులకు కడపకు ఒకేసారి ఎన్నికలు వస్తాయి. కాబట్టి ఈ నెలలోనే రాజీనామా చేయాలనుకుంటున్నారట. అంటే మళ్లీ ఏపీలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. కానీ ys jagan కు తన సోదరి వైఎస్ షర్మిల టెన్షన్ పట్టుకుంది. ఈసారి కూడా పులివెందుల లేదా కడపలో తనకు పోటీగా మళ్లీ దిగుతుందనేది టెన్షన్ పట్టుకుందట. కానీ వైఎస్ షర్మిల తన సోదరుడు కడపలో ఉంటే ఏకంగా పులివెందుల్లో పోటీ చేయాలనే ప్లాన్ చేస్తుందనే ఆలోచనలు కూడా ఉన్నాయి. కాబట్టి జగన్కు అంత సులువైన విషయమేమీ కాదు. అయితే ఇప్పుడు ఎందుకు రాజీనామా అంటే ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల సమయానికి తనను జైలుకు పంపితే తన సతీమణి భారతిరెడ్డిని ముందే సిద్ధం చేయొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎలాగైనా సరే పాత కేసుల ద్వారా జైలుకు పంపుతారనే భయం ఉంది. దీంతో ఆయన అన్ని రకాలుగా సిద్ధమయ్యేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా ఆయన నిర్వేదంగా ఓ మాట అన్నారు. నాకు ఈ ఐదేళ్లు కష్టాలుంటాయని తెలుసు, నేను దేనికైనా సరే సిద్ధపడ్డాను, ఎలాంటి కష్టమైనా ఎదుర్కొంటానని చెప్పారు జగన్. ఇటు వైఎస్ఆర్ జయంతి రోజున కూడా వైఎస్ ఘాట్ దగ్గర తన కొడుకు పరిస్థితి చూసి తల్లి విజయమ్మ కంటనీరు పెట్టుకున్నారు. అంటే వారికి భవిష్యత్తుపై ఆందోళన ఉందనే విషయం క్లియర్గా కనిపిస్తోంది. మరోవైపు సోదరి తోడు లేదు. ys jagan తానే మళ్లీ గెలుస్తాననుకున్నారు. ఈ పరిస్థితిని అస్సలు ఊహించలేదు. దీంతో ys jagan వచ్చే ఎన్నికలకు ముందుగానే జైలుకు వెళితే రెండు ముప్పులు ఏర్పడే ఛాన్స్ ఉంది. ఒకటి, ys jagan పార్టీని వైఎస్ షర్మిల ఖచ్చితంగా ఆక్రమిస్తారు, కాంగ్రెస్ కు ప్రాణం పోస్తారు. అందుకే వైఎస్ షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకునేందుకు ఏకంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. వైఎస్ జయంతి వేడుకలను ఘనంగా చేస్తున్నారు. ఇటు రాహుల్ గాంధీ కూడా వైఎస్ను స్మరిస్తూ వీడియో రిలీజ్ చేశారు. దీంతో మెల్లిగా చాప కింద నీరులా కాంగ్రెస్ను పటిష్టం చేసుకునేందుకు వైఎస్ షర్మిల ఏమాత్రం కూడా వెనుకడుగు వేయడం లేదు. నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను అనేంత కసిగా ఉన్నారు ఆమె. తన సోదరుడి రాజకీయ జీవితంపై ఆసక్తి చూపించడం లేదు. గతంలో తన అన్న జైలుకి వెళితే వేల కిలోమీటర్లు ప్రయాణించి పోరాటం చేశాను, కానీ తన త్యాగాన్ని గుర్తించకుండా అవమానించారనే కోపం షర్మిలకు బాగా ఉంది. దీంతో ys jagan కు ఒకవేళ వచ్చే ఎన్నికలకు ముందే పాత కేసుల్లో శిక్షపడి జైలుకి వెళితే మాత్రం పార్టీ పరిస్థితి దిగజారుతోంది, షర్మిల బలపడచ్చు. ఇక రెండవ ముప్పు ఏంటంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నుంచి ముప్పు ఉంది. పార్టీ మొత్తానికి మళ్లీ ఊపిరి పోసుకోకుండా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తారు అనడంలో సందేహమే లేదు. అందుకే నాయకులను పట్టించుకోకుండా కార్యకర్తలు సామాన్య వైసీపీ అభిమానులను తన వైపు తిప్పుకునే ప్లాన్ చేశారు. వారి మాదిరిగా కేసులు, కక్షపూరిత దాడులు లేకుండా మచ్చిక చేసుకుంటున్నారు. ఇక సీనియర్ నాయకులను కూడా అవినీతి కేసులతో లోపలేసి నోరు మూయించే పనిలో ఉన్నారు. గతంలో చెలరేగిన కొడాలి నాని, రోజా, వంశీలు ఇప్పుడు రాడార్ వేసినా కూడా దొరకడం లేదు. అంటే ఇక వారి పొలిటికల్ కెరీర్కు శుభం కార్డు పడ్డట్టే. ఇక బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి జగన్ కేసుల విచారణను వేగవంతం చేసే అవకాశం ఉంది. సిబిఐ దూకుడు పెంచొచ్చు.
ఆయన్ను జైలుకు పంపే ఛాన్స్ నూటికి వెయ్యి శాతం కనిపిస్తోంది. ఎందుకంటే వచ్చేసారి గెలిస్తే nara lokesh ను సీఎంను చేసే అవకాశం ఉంది. తన వయసు దృష్ట్యా బాబు కేంద్ర రాజకీయాల్లోకి రావచ్చు. తన తనయుడు లోకేష్ కు రూట్ క్లియర్ చేయాలంటే జగన్ను జైలుకు పంపాలనే ప్లాన్ కూడా చేయొచ్చనే టాక్ వినిపిస్తోంది. పైగా తనను వృద్ధాప్యంలో జైలుకు పంపిన జగన్ను అంత సులువుగా వదిలిపెడతాడని ఎవ్వరూ భావించడం లేదు. అందుకే హైదరాబాద్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో బాబు ఉగ్రరూపం చూపించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వచ్చిన సునామీకి సైకో జగన్ ఇంటికెళ్లాడు. ఆ భూతం మళ్లీ రాకుండా భూస్థాపితం చేస్తానని ప్రకటించారు బాబు. అంటే వైఎస్ జగన్ను కార్నర్ చేసేందుకు భారీ స్కెచ్ వేశారనేది బయట వినిపిస్తున్న విశ్లేషణ. ఇటు బాబును అడ్డుకునేందుకు మోడీతో సఖ్యత పెంచుకునేందుకు ఎంపీగా వెళ్లాలనేది జగన్ ప్లాన్. అక్కడ జరిగే యుద్ధంలో ఎవరు గెలుస్తారు? బాబు తన పవర్తో జగన్ను జైలుకు పంపుతారా, లేదంటే గతంలో ఉన్న స్నేహంతో మోడీని అమిత్ షాను మచ్చగా చేసుకుని జగన్ నిలబడతారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ జగన్ లక్కు బాగుంటే కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు కూలిపోతే మాత్రం దశ మారిపోవచ్చు. మళ్లీ ఎన్నికలు జరిగి ఎంపీలుగా ఎక్కువ సీట్లు వస్తే మాత్రం లక్కు మారచ్చు. మరి జగన్ మీద దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉందో let's wait and watch అంతే.